Suresh productions banner పై రాణా హీరోగా, Teja దర్శకుడిగా ముస్తాబవుతున్న nene raju nene mantri cinema పబ్లిసిటీని ఈ రోజు స్టార్ట్ చేశారు. సినిమాకు పబ్లిసిటీయే ప్రాణం, ఇది ఎవ్వరూ కాదనలేని నిజం. ఓ సినిమాకు అటెన్షన్ క్రియేట్ చేసేది పబ్లిసిటీయే. nene raju nene mantri సినిమాకు పబ్లిసిటీ ప్రారంభించిన రోజునే ఓ కొత్తదనాన్ని దిద్దారు, అటెన్షన్ ని క్రియేట్ చేశారు. ముందుగా ఇలా ఓ పోస్టర్ ను విడుదల చేశారు. చూడండి ఈ పోస్టర్ ఎలా ఉందో. ఈ పోస్టర్ కు ఆగ్మెంటెడ్ రియాలిటీ టెక్నాలజీని వాడారు. ఈ పోస్టర్ లో విశేషం ఏంటనేగా మీ డౌట్ అయితే చూడండి. మీ సెల్ ఫోన్ లో గూగుల్ ప్లే స్టోర్ లో యాప్ స్టార్ అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్నారా? అయితే ఇలా మీ సెల్ ను పోస్టర్ కు దగ్గరగా జరుపుతూ ఉండండి. జరుపుతున్నారు కదా, చూడండి పోస్టర్ నుండి రాణా ఎలా బయటకు వస్తున్నాడో. వచ్చాడు కదూ. అంతేకాదు డైలాగ్ కూడా చెప్తున్నాడు చూడండి.
లెక్కేసి కొడితే ఐదేళ్లలో సీఎం కుర్చీ నా ముడ్డి కింద ఉండాలి. ఊరికే రావడం కాదండి, నాలాగా పంచ కట్టడం కూడా నేర్పిస్తా. ఏంటి కంగారు పడ్డారా? పదండి ఫోటో దిగుదాం, రండి నుంచోండి.
విన్నారా? ఫోటోలు దిగాలంటే మాత్రం పెద్ద సైజు పోస్టర్స్ దగ్గరకు మీరు వెళ్ళాలి సుమా. చూసారా వీళ్ళు ఫోటోలు ఎలా దిగారో? ఏది ఏమైనా సినిమాకు పబ్లిసిటీ ప్రారంభించిన రోజునే ఓ సంచలనాన్ని నమోదు చేసిన nene raju nene mantri సినిమా కూడా బాగుందన్న టాక్ ట్రేడ్ వర్గాల్లో వినిపిస్తోంది. ఆగస్టు మధ్యలో ఈ సినిమా మన ముందుకు రానుంది. రాణాకు ఇదో మంచి చిత్రం అవుతుందని ఆశిద్దాం.